ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
సాక్షాత్తు శ్రాద్ధరక్షకుడైనటువంటి శ్రీ మహావిష్ణువే దత్తస్వామి శ్రాద్ధరక్షక విష్ణు స్థానంలో ఉంటే, విశ్వదేవస్థానంలో అంటే సమస్తమైన దేవతలకి కూడా హవనం ద్వారా ఆహారాన్ని అందించేటువంటి అగ్నిదేవుడే సాక్షాత్తు విశ్వదేవస్థానంలో ఉంటే, సూర్యనారాయణమూర్తి పితృస్థానంలో. మనకి పితృదేవతలు అభిజిత్ లగ్నాలు అంటే అపరాహ్న సమయంలో సూర్యకిరణాల ద్వారా వస్తారు ఇంటికి ఆబ్దికం రోజున. కాబట్టి అటువంటి సూర్యనారాయణుడే స్వయంగా పితృదేవతా స్థానంలో కూర్చున్నాడు. ఇటువంటి ఆబ్దికం నభూతో నభవిష్యతి. ఇంకా అటువంటి ఆబ్దికం ఎప్పుడు ఇంతకుముందు జరగలేదు, ఇటుపైన జరగదు. ఎందుకంటే ఇంతటి అద్భుతమైనటువంటి భోక్తలో ఉన్నటువంటి ఆబ్దికము ఇక జరగదు, ఈ సృష్టిలో ఇంక జరగలేదు. ఒక్క విషయంలో జరిగింది. శంకరాచార్యుల వారు మండన మిశ్రుని చూడడానికి ఆకాశ మార్గాన వెళ్ళి మండన మిశ్రుడి ఇంట్లో దిగినప్పుడు అక్కడ శ్రాద్ధం జరుగుతుంది. మండన మిశ్రుడి యొక్క తండ్రి గారి శ్రాద్ధం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు దాని భోక్తలుగా వ్యాస మహర్షి, జైమిని మహర్షి వచ్చారు. వ్యాస మహర్షి విష్ణు స్వరూపం, విష్ణు యొక్క 21 అవతారాలు విష్ణు ఆయన. జైమిని మహర్షి వ్యాసుల వారి శిష్యుడు, చాలా గొప్ప తపస్వి. జైమిని మహాభారతం అని చెప్పేసి వ్యాసభారతాన్ని ఆయన మళ్ళీ తిరగరాశాడు. ఆయన జైమిని చాలా గొప్ప మహాతపస్వి అయినటువంటి మహానుభావుడు జైమిని మహర్షి. వాళ్ళిద్దరినీ భోక్తలుగా పెట్టుకొని మండన మిశ్రుడు అక్కడ ఆబ్దికం చేయడం జరిగింది. ఇటువంటి ఎక్కడో చరిత్రలో ఒకటి రెండు సంఘటనలు ఉన్నాయి. కానీ అంతని మించినటువంటి సాక్షాత్తు పరబ్రహ్మని, పరతత్వాన్ని, సూర్యనారాయణ్ణి, అగ్నిదేవుణ్ణి కూడా భోక్తలుగా నిమంత్రించేసినటువంటి శ్రాద్ధము సృష్టిలో లేదు, ఇటుపైన జరగదు. ఆ శ్రాద్ధకర్మ అంతా అయిన తర్వాత శుభ్రంగా భోజనాలు చేసి చాలా సంతృప్తి పడిపోయినటువంటి దత్తస్వామి, నాయన నీకేం కావాలో కోరుకో, నీకు ఇచ్చేస్తానన్నాడు. మళ్ళీ ఏం కోరుకుంటాడైనా మళ్ళీ చిక్కుపడిపోయింది. స్వామి నాకే కోరికలు లేవు, ఏం కోరుకోవాలో కూడా నాకు తెలియదు. అంటే మోక్షం అడిగినా ఇచ్చేస్తాడు, ఎందుకంటే మోక్షప్రదాత దత్తులే కదా. భుక్తిముక్తి ప్రదాయక దత్తాత్రేయో స్వయం విష్ణు భుక్తి ముక్తి ప్రదాయక అని చెప్పేసి మనకి రుద్రయామల తంత్రంలో ఉంది. dattatreya హరి సాక్షాత్ భుక్తి ముక్తి ప్రదాయక రుద్రయామల తంత్రంలో రాయబడింది. అంటే మోక్షం ఇచ్చేది విష్ణువే, సాక్షాత్తు మహావిష్ణువు అయినటువంటి దత్తస్వామి హరియే. అక్కడ నీకేం కావాలో కోరిక ఇచ్చేస్తా అన్నప్పుడు మోక్షం అడిగితే ఇచ్చేస్తాడు. ఇంకా తిరిగి రాని స్థితి అది మోక్షం అంటే. కానీ అది కూడా కోరాలని తెలియదు వీళ్ళకి, వాళ్ళకి అది కూడా అక్కర్లేదు. దత్తుడిలో దానికి ఏం అక్కర్లేదు. విష్ణుదత్తుడికి సుశీలమ్మకేనో చెప్పే స్వామి మాకు ఏ కోరిక ఏం కోరాలో కూడా మాకు తెలియదు, ఇంకా నిన్ను చూసిన తర్వాత అసలు కోరికలే లేవు మాకు, మమ్మల్ని క్షమించు స్వామి, నువ్వు అడిగినప్పుడు నేను కాదన్నావు కోరిక, మొట్టమొదటి నువ్వు అడిగినప్పుడు కాదంటే నిన్ను అవమానపరిచడం అవుతుందని చెప్పి భోక్తగా రమ్మన్నాను. అసలు చాలా అతి తక్కువ కోరిక ఇది, నీ అంతటి వాడిని భోక్త చేశాను, అయితే ఒక చిన్న కోరిక తీర్చండి అన్నాడు. చెప్పయ్యా అని. ఏం లేదు స్వామి, ఇంతటి మహా అదృష్టానికి కారణమవుతుంటే ఆ బ్రహ్మరాక్షసుణ్ణి అనుగ్రహించి ఆయన స్వర్గానికి పంపించవే చాలన్నాడు. చూడండి ఆయన పాపం ఎంతటి నిష్కామ కర్మ, ఆయన యొక్క పరోపకార బుద్ధి విష్ణుదత్తుడిది ఎంత గొప్పగా ఉందంటే, తనకు ఉపకారం చేసినటువంటి బ్రహ్మరాక్షసుడికి అధోగతిలోంచి బయటికి లాగి స్వర్గలోక నివాస చేయమని చెప్పేసేసి దత్తుడిని కోరుకున్నాడు. దాన్ని దత్తుడు నవ్వి, ఎప్పుడైతే నువ్వు పెట్టినటువంటి వైశ్యదేవ భిక్ష ఆ బలి నిత్యం తిన్నాడో, నువ్వు పోసినటువంటి ఆ నీళ్లు తాగాడో, అప్పుడే వీడి పాపాలన్నీ పోయాయా. అయినా ఇప్పుడు నువ్వు కోరుతున్నావు కాబట్టి వాడికి కల్పాంతము స్వర్గలోక ప్రాప్తిని నేను కలిగిస్తూ నేను అనుగ్రహిస్తున్నాను అని చెప్పేసి స్వామి అనగానే అక్కడ బ్రహ్మరాక్షసుడు అక్కడ ప్రత్యక్షమై తన శరీరాన్ని వదిలేసి దివ్యదేహంతో అక్కడ ఉన్నటువంటి దత్తుడికి సూర్యనారాయణ అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుని దివ్య విమానం ఎక్కి వెళ్ళిపోయాడు. అప్పుడు దత్తస్వామి ఏ కోరిక లేనట్టు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటిస్తాయి మీ దంపతులు ఇద్దరికీను, చాలా సంతోషం అని చెప్పినప్పుడు విష్ణుదత్తుడు దత్తస్వామిని తన నిజ రూపాన్ని చూపించాడు. అది చూసి మురిసిపోయి ముచ్చటువంటి దత్తస్వామి యొక్క ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ రూపాన్ని చూసినటువంటి విష్ణుదత్తుడు వెంటనే ఒక అష్టోత్తర శతనామ స్తుతిని చేయడం జరిగింది. 108 నామాలతో స్వామిని స్తోత్రం చేశాడు. అదే విష్ణుదత్తకృత అష్టోత్తర శతనామావళి అని పేరుతో చాలా ప్రాముఖ్యంలో ఉంది అది. అదంతా విన్న తర్వాత ఈ తోడుగా వచ్చినటువంటి ఇద్దరు కూడా ఈ సూర్యనారాయణ అగ్నిదేవుడు వాళ్ళ వాళ్ళ నిజ రూపాల్లో ప్రత్యక్షం అయ్యారు. ఆశ్చర్యపోయాడు విష్ణుదత్తుడు, ఏమిటి ఈ బ్రాహ్మణిద్దరు వీళ్ళ, ఒక దత్తుడు అనుకున్నాను కానీ సూర్యనారాయణుడు అగ్నిదేవుడు ఇద్దరు ఉన్నారా భోక్తల కింద అని వాళ్ళు చాలా సంతోషిస్తే వాళ్ళిద్దరూ ఏం చెప్పారంటే ఆ స్తోత్రానికి ముగింపు ఇచ్చారు. ఈ విధంగా చేయడం వల్ల ఈ విధమైన ఫలితాలు మీ అందరికీ కూడా ఫలితాలు వస్తాయని చెప్పి ముగింపిస్తే దత్తస్వామి తనకు ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిరంతరం పఠిస్తారో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ యొక్క మంచి చెడు యోగక్షేమాలను నేను చూసుకుంటాను, వాడి అన్ని తరాల పితృదేవతలను కూడా తరింపజేస్తాను అని చెప్పేసి దత్తస్వామి వాళ్ళకి అభయప్రదానం చేస్తూ, నువ్వు నాకు స్వయంగా నువ్వు పెట్టినటువంటి ఈ శ్రాద్ధము, ఒక భోక్తగా నువ్వు పెట్టినటువంటి ఈ కార్యక్రమం వల్ల, ఈ కార్యం వల్ల నీ తరతరాలుగా ఇంతకాలం ఉండే పితృదేవతలందరికీ కూడా శాశ్వత బ్రహ్మ కైవల్యాన్ని అనుగ్రహించేస్తున్నాను అని చెప్పేసి చెప్పి అనుగ్రహించి ఆయన ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఇంకక్కడి నుంచి జరిగిన కథంతా మనకు అనవసరం. ఒక దివ్యమైన మంత్రాన్ని ఉపయోగించి ఈ మంత్రం ద్వారా నువ్వు లోక కళ్యాణం కోసం పాటుపడవయ్యా, ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ ఏది కావాలంటే అది ఈ మంత్రం అనుగ్రహిస్తుంది, తద్వారా లోక కళ్యాణం కోసం పాటుపడవయ్యా అని చెప్పేసి అనుగ్రహించి ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు సూర్యనారాయణమూర్తి సంపూర్ణమైనటువంటి మనస్సులో సంకల్పించగానే ఎక్కడికైనా వెళ్ళిపోగలిగినటువంటి గమనాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను నేను, అపారమైన తేజస్సును అనుగ్రహిస్తున్నాను నీకు అని చెప్పి సూర్యుడు. అదేవిధంగా అగ్నిదేవుడు ఎప్పుడైనా సరే నువ్వు ఎప్పుడు నన్ను పిలిస్తే అప్పుడు నేను వచ్చి నీ సహాయంగా ఉంటాను, నీకు ఏ విధమైన రాగద్వేషాలు ఏమీ ఇప్పటికే ఏమీ లేవు, ఇటుపైన కూడా ఇటువంటి మంత్ర ప్రభావం వల్ల ఏ విధమైనటువంటి రాగద్వేషాలు రాకుండా కూడా నిన్ను అనుగ్రహిస్తున్నా అని చెప్పేసి అగ్నిదేవుడు అనుగ్రహించి ఇద్దరు కూడా మాయమైపోతారు. ఈ విధంగా విష్ణుదత్తుడు కూడా కార్తవీర్యార్జునుడు, పరశురాముడు ఎంతటి గొప్ప శిష్యులో విష్ణుదత్తుడు కూడా దత్తస్వామికి అంత గొప్ప ప్రియమైనటువంటి ప్రియాతి ప్రియమైనటువంటి నిష్కామ కర్మ, ఏమాత్రం ఏ విధమైన కోరికలు లేనటువంటి స్థితిలో దత్తస్వామిని అర్చించినటువంటి మహానుభావుడు. కార్తవీర్యార్జునుడు కోరికలు కోరాడు, నాకు సహస్రబాహం చేయమన్నాడు, ఆయుధాలు ఇమ్మన్నాడు, మనోవేగాన్ని వాయువేగాన్ని ఇమ్మన్నాడు, ఆయన తెచ్చిన తర్వాత నియంత్రపడిచిన మరణించాలని కోరాడు, నేను ఎక్కడ ముల్లోకాలను ఎదురుండకూడదు చాలా కోరికలు కోరాడు, అడిగినవి అడిగనవి ఇచ్చాడు. పరశురాముడు దత్తస్వామిని కోరాడు, ఏమిటి? తన తండ్రి గారు ఆయన యొక్క అంత్యక్రియలు చేయించమని కోరాడు, తర్వాత త్రిపుర రహస్యాన్ని ఉపదేశించమని కోరాడు. అదేవిధంగా తను చేసినటువంటి క్షత్రియ నాశనానికి కావాల్సిన దానికి పరిహారంగా శుద్ధి చేసుకోవడానికి యజ్ఞం చేయమని నువ్వే స్వయంగా నీ ఆత్మను జరిపించవని చెప్పి కోరాడు, కోరికలు కోరారు వీళ్ళందరూ కూడా. కానీ ఏ కోరిక కోరకుండా నిష్కామంగా ఏ విధమైనటువంటి ఆ మనస్సులో కల్మషము లేకుండా దత్తస్వామిని స్వయంగా తన ఇంట్లో తన తండ్రి గారి ఆ ఆబ్దికానికి భోక్తగా పిలిపించుకున్నటువంటి ఆయన స్వయంగా ప్రత్యక్షమైనా కూడా ఏ కోరిక కోరకుండా కేవలం పరోపకారం మాత్రమే కోరినటువంటి విష్ణుదత్తుడు సుశీలమ్మల యొక్క ఆ చరిత్ర ఇదొక అద్భుతం. ఎవరైతే దీన్ని పారాయణ చేసుకుంటారో వాళ్ళు తరిస్తారు. అందుకే ఆ విష్ణుదత్తుడు సుశీలమ్మ ఈ యుగంలో ఈ కాలంలో ఘంటికోట అప్పలరాయ శర్మ సుమతి అనేటువంటి దంపతులుగా జన్మించి వారికి తిరిగి దత్తస్వామి శ్రీపాద శ్రీవల్లభనామంలో ప్రథమ అవతారంగా జన్మించడం జరిగింది. ఇవన్నీ విశేషాలని కూడా మనం మళ్ళీ వచ్చే భాగాల్లో శ్రీ dattatreya స్వామి యొక్క ముఖ్యమైనటువంటి మూడు అవతారాల గురించి చెప్పుకున్నప్పుడు తెలుసుకుందాం. ఈ విధంగా దత్తస్వామికి ప్రియాతిప్రియమైన భక్తు శిష్యులు ఈ ముగ్గురు ఉన్నారు. అంతేకాకుండా ప్రహ్లాదుడి నుంచి ప్రహ్లాదుడు కానీ, యదుమహారాజు కానీ, అలర్కుడు కానీ, ఇలా ఎంతోమంది శిష్యులు ఆ కాలంలో, ఈ కాలంలో, ప్రతి కాలంలో అనేక మంది శిష్యులు ఆయనకు ఉన్నారు. ప్రతి యుగ యుగాల్లోనూ కూడా ఆయన శిష్యులు ఉన్నారు. అందరినీ అనుగ్రహిస్తున్నటువంటి దత్తస్వామి మనందరినీ కూడా తప్పకుండా అనుగ్రహిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.